You. First of all vocational college యాజమాన్యానికి, అలాగే డాక్టర్ రామకృష్ణ సార్కు, మేనేజ్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు సార్. నన్ను ఒక గెస్ట్గా మీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అకేషన్కు ఇన్వైట్ చేసినందుకు first of all hearty thank you sir. యాక్చువల్గా నిన్న ప్రోగ్రామ్ ఉండే, సార్ వాళ్ళు ఇన్వైట్ చేసారు, కానీ మాకు ఈ జూలై 1 నుంచి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మన పేపర్లో చూస్తూ ఉంటారు. ఇంతకుముందు ఐపీసీ, సిఆర్పిసి అనేవి ఉంటుండే. ఇప్పుడు మనకు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ అని కొత్త చట్టాలు, మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కొత్త చట్టాలు ఆమోదించిందో పార్లమెంట్, దానికి సంబంధించి జూలై 1 నుంచి కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కాబట్టి దాని రిగార్డింగ్ ట్రైనింగ్స్ నడుస్తున్నాయి. దానిలో భాగంగానే కొంచెం బిజీ ఉండడం వల్ల నేను అటెండ్ కాకపోయినాం. అయినా కూడా సార్ వాళ్ళు దాని ఒక రోజు పోస్ట్పోన్ చేసి మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you very much. Main మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే డ్రగ్, వరల్డ్ డ్రగ్ డే అనేది మనం మొన్న జూన్ 26 రోజు సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ర్యాలీ తీశారు, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ర్యాలీ ఒకటి కండక్ట్ చేసినాం. ఎందుకు అంటే మీకు ప్లస్ ఉన్న జనాలకు అందరికీ కూడా ఈ what is drug, drug అంటే ఏంది, దానివల్ల కలిగే పర్యవసనాలు ఏంటి, దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలా అన్న ఉద్దేశంతోనే ఆ ర్యాలీ కండక్ట్ చేసి కొంచెం అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే అది తీయడం జరిగింది. ఆ ర్యాలీ ఇప్పుడు మనకు డ్రగ్ అనేది కనిపించట్లేదు. వాస్తవంగా ప్రతి విలేజ్కి కూడా గాంజా అనేది దాన్ని సర్క్యులేట్ అవుతుంది, కన్జ్యూమ్ చేస్తుర్రు, ట్రాన్స్పోర్ట్ అవుతుంది. దీని గురించి మన తెలంగాణ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకుంటున్నాయి. ఎస్పెషల్లీ మన తెలంగాణలో టీజీ ఎన్ఏబి అని చెప్పేసి, టీజీ న్యాబ్ అని చెప్పేసి, Telangana government anti narcotics bureau అని కొత్తగా ఒక ఆర్గనైజేషన్ని, పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక కొత్త ఆర్గనైజేషన్ని ఫామ్ చేసి ఒక డీజీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టేసి ఈ ప్రతి విలేజ్కి కూడా ఈ గాంజా, ఈ డ్రగ్స్ అనేది పోయింది, దీన్ని అరికట్టే ఉద్దేశంతో మనము కఠినమైన చర్యలు తీసుకుంటే కానీ దీన్ని అరికట్టడం సాధ్యపడదు అని చెప్పేసి ఒక స్పెషలైజ్డ్ వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ కూడా ఇప్పటి వరకు కంపేర్ చేస్తే లాస్ట్ ఆ వింగ్ ఫామ్ అయినప్పటి నుంచి చూస్తే ఎంటైర్ మన దేశంలో అన్ని రాష్ట్రాల విభాగాల కంటే కూడా ఆ స్పెషలైజ్డ్ వింగ్ లోకల్ పోలీస్తో కలిపి పెద్ద మొత్తంలో గాంజాని మనం పట్టుకోవడం జరిగింది. గాంజాని పట్టుకుంటే మనకి ఏంటంటే రూరల్ ఏరియాలకు వచ్చి ఆ రూరల్లో ఉన్నటువంటి పర్సన్స్ దాన్ని కన్జ్యూమ్ చేయకుండా మనం ఆపొచ్చు.
కాబట్టి మీకు కూడా ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఇస్తాము. 100కు కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పలానా ప్లేస్లో ఇక్కడ గాంజా దాన్ని అమ్ముతున్నారు, కొంటున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ప్రిజర్వ్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఎనీ ఇన్ఫర్మేషన్ మీరు ఏమి ఇచ్చినా కూడా మీ వివరాలు మేము గోప్యంగా ఉంచి వాళ్ళను పట్టుకొని దాన్ని ఓకే, గాంజాని పట్టుకోవడం వల్ల ఏం యూజ్ అంటే, ఇప్పుడు గాంజా ఫస్ట్ కన్సంప్షన్ ఏంటంటే ఓన్లీ ఒక పర్సన్ ఎఫెక్ట్ అవుతాడు, తర్వాత ఒక కుటుంబం ఎఫెక్ట్ అవుతుంది, అతని వల్ల ఒక విలేజ్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఒక్కడు కన్సంప్షన్ చేయడు, ఒక్కడితో పాటు ఫ్రెండ్, ఫ్రెండ్ తర్వాత వాడు ఫ్రెండ్, అది ఎట్లయితుంది అంటే అది మొత్తం ఇప్పుడు ఒక గొలుసు కట్టు లెక్క అయిపోయి మొత్తం విలేజ్ అంతా, విలేజ్ అయిన తర్వాత ఎంటైర్ ఇప్పుడు మీది ఒక తరం ఉంది కదా, ఒక తరం అంతా మనం కొలాప్స్ అవుతాం. ఒక జనరేషన్ కొలాప్స్ అయితే నెక్స్ట్ మనకు ప్లస్ ఉన్న చిన్న పిల్లలకు మధ్యలో, ఇప్పుడు మీ జనరేషన్ ఉంది కదా, మాకు ప్లస్ చిన్న పిల్లలకు మధ్యలో మీ జనరేషన్ ఉంది. ఆ గాంజాయి దాన్ని అడిక్ట్ అయితే కనుక ఒక జనరేషన్ జనరేషన్ కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా చూడాలంటే పంజాబ్ స్టేట్లో ఉంది. పంజాబ్ స్టేట్లో ప్రతి ఒక్కరు కూడా గాంజా కన్సంప్షన్ చేస్తుండ్రు, కల్టివేషన్. ఉడతా పంజాబ్ సినిమా చూసిర్రు ఎవరన్నా? హిందీ సినిమా ఒకసారి టైం ఉంటే చూడండి. అంటే దానివల్ల పర్యవసనాలు ప్రాక్టికల్గా కళ్ళకు కట్టినట్టు చూపించారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనము పొలాల వడ్లు ఎట్లా పండించుకుంటామో వాళ్ళు తాగనీకి గాంజా పండించుకొని తాగే సిచ్యువేషన్కి వచ్చారు. ఈ గాంజా అనేది ఏంటంటే ఒకసారి మనకు అలవాటైందంటే దాన్ని విడిచిపెట్టడం చాలా కష్టం. అందుకే మీరందరూ కూడా దానికి సంబంధించిన నాకెందుకులే వాడు తాగుతుండు, మా ఫ్యామిలీ కాదు కదా అంటే అది మన ఇంటికి వచ్చేదాకా కూడా ఏర్పడదు. ఎందుకంటే ఇది చాప కింద నీరు లెక్క కిందికి వ్యాపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కరోనా అనేదాన్ని మనం ఎట్లయితే మహమ్మారి అన్నామో డ్రగ్ అనేది కూడా సేమ్ అలాంటి మహమ్మారే. అది మనకు కనిపించింది, దీనికి మనం ఇంకా క్యాల్కులేషన్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే అది అందరికీ తెలుసుకుంటూ వచ్చింది. ఇది తెలియకుండా మనం మొత్తం ఒక సమాజానికి ఒక చెద లెక్క ఈ డ్రగ్స్ అనేది అడిక్ట్ అవుతున్నారు. దానికోసం పౌరులుగా మన బాధ్యత ఏంటంటే మనకు తెలిసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ని సీక్రసీగా మీరు చెప్పండి. మీ ఇన్ఫర్మేషన్ ఎవ్వరికీ చెప్పకుండా మేము వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా పట్టుకోవాలి, చట్టపరంగా ఏ విధంగా వాళ్ళకి శిక్ష పడేటట్లు చేయాలి అనేది అది మేము చూసుకుంటాం. నేను వచ్చిన తర్వాత, నేను వచ్చి ఇక్కడికి 5 మంత్స్ అయింది. ఈ 5 మంత్స్లో 9 మందిని అరెస్ట్ చేసి 2 కిలోల గాంజాయి పట్టుకొని వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించడం జరిగింది. అదంతా కూడా ఎవరి వల్ల అంటే మీలాంటి వాళ్ళు మాకు సీక్రసీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల. మీరందరూ కూడా సీక్రసీగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ వివరాలన్నీ కూడా మేము కన్సీల్ చేసి గోప్యంగా ఉంచి మేము ఆ టాస్క్ కంప్లీట్ చేసినాం. దానివల్ల కొద్దిగా గాంజా అనేది తగ్గుతుంది. మనకి ఇక్కడ ఈ నాందేడు ఈ భోకర్ దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ నుంచి బై రోడ్ ట్రాన్స్పోర్ట్లో కొద్దిగా ఈజీగా వస్తుంది. కాబట్టి ఏమున్నా కూడా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే 100కు ఫోన్ చేస్తే 100% మీ డీటెయిల్స్ ఎవరు చెప్పిర్రు అన్న డీటెయిల్స్ కూడా ఎవరికి చెప్పకుండా కన్ఫైన్ చేస్తాం. ఇన్ కేస్ మీ ఫాదర్ కానీ, బ్రదర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీ నైబర్స్ కానీ ఎవరున్నా కూడా వాళ్ళకి చెప్పండి. స్టార్టింగ్ స్టేజ్లోనే మనం దాన్ని అరికడితే బెటర్. ఆ సమస్య అనేది పెద్ద సమస్య అయిన తర్వాత దాన్ని చేసుకునే బదులు చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని అరికట్టితే మన సమాజానికి మేలు చేసినట్టు ఉంటుందని చెప్పేసి మన భైంసా పోలీస్ తరఫున మీకు విన్నవించుకుంటున్నాం. Thank you sir.